Hi friends, welcome to my channel. ఈరోజు నేను కొబ్బరి లడ్డు చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని పావు కేజీ బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టీ కప్పుతో వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. పావు కేజీ బెల్లానికి ఒక 4 కొబ్బరి చిప్పలు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని పాకం వచ్చేంత వరకు మరగబెట్టాలి హై ఫ్లేమ్లో పెట్టుకుని. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి, పర్ఫెక్ట్గా కొబ్బరి లడ్డూలు అయితే వస్తాయి. ఈ పాకం వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుమును కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుందాం. కొబ్బరి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే కొబ్బరి ఆయిల్ కూడా వంటల్లో వేసుకోవచ్చండి. కూరలు కూడా వండుకోవచ్చు. కొంతమందికి ఇష్టం ఉండదు. అలా ఇష్టం లేని వాళ్ళు ఇలా రెడీ చేసుకుని వారానికి ఒకసారి రెండుసార్లు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ముఖ్యంగా ఆడవాళ్లకు జుట్టు సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా, వారికైతే చాలా మంచిది ఈ కోకోనట్ ఆయిల్తో చేసిన వంటలు. చిన్నప్పుడైతే మా అమ్మ అండి పులిహోర అయితే చేసిందండి కోకోనట్ ఆయిల్తో. ఫస్ట్లో అయితే మాకు తెలియలేదు, తినేసిన తర్వాత అయితే చెప్పారండి. కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే. అలాగే బెండకాయ కర్రీ కూడా చేశారండి, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి కొబ్బరి ఆయిల్తో. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టయితే ఇలాగా పాకం అయితే రావాలి. కోకోనట్ ఆయిల్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు ఈ కొబ్బరి కూరని రెడీ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో వేసుకుని లడ్డూలు అయితే చుట్టేసుకుంటున్నాను. కోకోనట్ ఆయిల్ రిలీజ్ అయ్యి చేతికి ఇంకా అలాగ అంటుకుందండి. ఇంతవరకు ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లో చుట్టేసుకోవాలి. ఇవి వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. నేను యాలకులు కూడా వేసానండి, క్లిప్ అయితే మిస్ అయింది. ఫ్లేవర్ కోసం యాలకులు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే లడ్డూలు అయితే చుట్టేసుకున్నాను నేను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.